vruchika raashi ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. వ్యవహారాలు కొంచెం మొండిగా ఉంటాయి. ప్రయత్నాలు మెల్లగా ఫలిస్తాయి. ఆర్థిక పరంగా కొంత శుభవార్తను వింటారు. వృధా ఖర్చులు తగ్గించుకోవాలి. బంధువుల ద్వారా మీరు కొంత సహాయాన్ని పొందుతారు. సమయానికి డబ్బు చేతికి వస్తుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క సహకారము సంపూర్ణంగా ఉంటుంది. మీ యొక్క ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నది. ఈ రాశివారు ఈరోజు మహాలక్ష్మి అష్టకాన్ని చదువుకొని ఒక రెండు తులసీ దళాలు అమ్మవారికి సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.